Superstar Rajinikanth cinema release అవుతుందంటే చాలు, థియేటర్ల ముందు సందడి మొదలవుతుంది. ఆయన చేసిన యావరేజ్ సినిమాకు కూడా ఒక బ్లాక్ బస్టర్ సినిమాకు వచ్చే కలెక్షన్స్ వస్తాయి. సాధారణంగా చాలా మంది హీరోలకు కేవలం దేశవ్యాప్తంగా మాత్రమే ఫ్యాన్స్ ఉంటారు. కానీ తలైవాకు మాత్రం దేశ విదేశాల్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఇదిలా ఉండగా superstar rajinikanth ను చాలా కాలం నుంచి ఫ్లాప్స్ వెంటాడాయి. దీంతో తన ఫ్యాన్స్ కూడా చాలా నిరాశలో ఉన్నారు. అదే సమయంలో jailer సినిమా rajinikanth కు అదిరిపోయే హిట్ ఇచ్చింది. చాలా ఏళ్ల తర్వాత rajinikanth jailer సినిమాతో బాక్సాఫీసు వద్ద తన స్టామినా ఏంటో చూపించాడు. ఉప్పెనలా వచ్చి రికార్డులన్నీ బ్రేక్ చేశాడు. ఆ సినిమాను ప్రపంచవ్యాప్తంగా అశేష అభిమానులు ఆదరించారు. ఆడియన్స్ కు ఓ రేంజ్ కిక్కిచ్చిన jailer సినిమాకు త్వరలో సీక్వెల్ కూడా తీనున్నట్లు నెట్టింట్లో వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. Superstar Rajinikanth నటించిన సినిమా jailer 2023 ఆగస్టులో విడుదలై సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 650 కోట్లను వసూళ్లు చేసింది. తలైవా నటించిన ఈ సినిమా ఆడియన్స్ ను ఓ రేంజ్ లో ఫిదా చేసింది. అయితే తాజాగా ఈ సినిమాకు సీక్వెల్ కూడా మూవీ యూనిట్ ప్లాన్ చేస్తున్నట్లు ఫిలిం ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. Rajinikanth కు చాలా ఏళ్ల తర్వాత అదిరిపోయే హిట్ ఇచ్చిన డైరెక్టర్ నెల్సన్ దిలీప్ jailer సీక్వెల్ కు కథ కూడా సిద్ధం చేసినట్లు ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ కూడా కంప్లీట్ చేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే jailer సినిమాలో రజనీ చెప్పిన hukum అనే పదం చాలా మంది ప్రేక్షకులకు ఓ రేంజ్ లో కనెక్ట్ అయింది. ఎంతో పాపులర్ అయిన ఈ hukum అనే పదాన్ని jailer కు సీక్వెల్ గా తెరకెక్కుతున్న సినిమాకు టైటిల్ గా పెట్టాలని డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక సినిమా షూటింగ్ ను ఈ ఏడాది దీపావళి పండుగ తర్వాత ప్రారంభించి 2025 వేసవిలో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా గురించి మూవీ యూనిట్ నుంచి మాత్రం ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. ప్రస్తుతం జై భీమ్ సినిమా డైరెక్టర్ జ్ఞానవేల్ రాజా డైరెక్షన్లో తెరకెక్కుతున్న వెట్టయాన్ సినిమాలో superstar rajinikanth నటిస్తున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ కూడా మరికొన్ని రోజుల్లో పూర్తి కానుంది. దీంతో వెట్టయాన్ సినిమాను దసరా పండుగకు విడుదల చేయాలని మూవీ యూనిట్ ప్లాన్ చేయనున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న Thalaivar 171 సినిమా షూటింగ్ కూడా ఈ వారం ప్రారంభం కానుంది. అయితే ఈ సినిమా 2024లో రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఇలా వరుసగా సినిమాలను ప్లాన్ చేస్తూ కుర్ర హీరోలకు ఛాలెంజ్ విసురుతున్నాడు superstar rajinikanth.